నందిగామలో ముస్లింలు ఘనంగా జస్నే ఈద్ మిలాద్ ఉన్నబీ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ మైనార్టీ నాయకుడు ఇమాం జానీ మీడియాతో మాట్లాడుతూ పెద్ద మసీద్లో ప్రసంగించిన ఫారూఖ్ షూబ్లీపై తీవ్రంగా మండిపడ్డారు. షూబ్లీ నందిగామలో మత సామరస్యంపై వ్యాఖ్యలు చేయటం అవసరం లేదని, మీరు పార్టీ తరఫున వచ్చారా లేక వ్యక్తిగతంగానా అనేది స్పష్టం చేయాలని ఇమాం జానీ ప్రశ్నించారు. అలాగే గతంలో టీడీపీకి వ్యతిరేకంగా ప్రచారం చేసిన వారిని కలిసిన విషయాన్ని గుర్తు చేశారు. నందిగామ పరిస్థితులు తెలుసుకోకుండా వ్యాఖ్యలు చేయటం సరికాదని హెచ్చరిస్తూ ఇకపై ప్రోటోకాల్ పాటించాలని, లేదంటే పార్టీ హైకమాండ్ దృష్టికి తీసుకెళ్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఇమాం జానీతో పాటు మైనార్టీ నాయకులు అసీం బాషా, ఇమాం బాయ్, రబ్బానీ తదితరులు పాల్గొన్నారు.
అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు జగత్ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జయంతిని పురస్కరించుకుని మీలాదున్ నబీ జన్మ మీలాదున్ నబీ పండుగ జరుపుకోవడం జరిగింది. ఈ పండుగ సందర్భంగా పట్టణ ప్రజలందరికీ పట్టణ మైనార్టీ సెల్ ప్రెసిడెంట్గా ఇమాం జానీ అండ్ మా కార్యవర్గ సభ్యుల తరపు నుంచి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుడు అని చెప్పుకుంటూ ఒక వ్యక్తి నందిగామ రావడం జరిగింది. ఆయన ఏదో ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ మత సామరస్యం, కుల మతాలు అది ఇదని ఏదో మాట్లాడుతున్నాం. అయ్యా నాయకులా, నీ పేరు షుబ్లియో లేకపోతే ఇంకేమో కానీ ఇక్కడ నందిగామలో మత సామరస్యానికి వచ్చిన ఇబ్బంది ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. దాని గురించి మీరు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. తర్వాత మిమ్మల్ని టౌన్ మైనార్టీ తరఫు నుంచి, తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నాను. మీరు వ్యక్తిగతంగా వచ్చారా, పార్టీ ప్రతినిధిగా వచ్చారా? పార్టీ ప్రతినిధిగా వచ్చినట్టయితే తెలుగుదేశం పార్టీకి ఇక్కడ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్పు తంగిరాల సౌమ్య గారు ఉన్నారు. అదేవిధంగా స్టేట్ లీగల్ కౌన్సిల్ సభ్యులు ఉన్నారు. వీరికి ఇన్ఫర్మేషన్ లేకుండా మీరు ఎలాగ వచ్చారు? ఇది మీరు సమాధానం నాకు చెప్పడం కాదు, నియోజకవర్గ మైనార్టీ ముస్లిం సోదరులందరికీ చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది. ఇది మీ దీనికి ఎట్లా సమాధానం చెప్తారో లేదు మీరే తెలుసుకోవాల్సింది చెప్తున్నాను. అదేవిధంగా మీరు వచ్చిన స్థానం, మీరు సరే వచ్చినా కూడా మాకు ఇబ్బంది, మీరు వచ్చిన స్థానం మీ పక్కన ఇద్దరిని పెట్టుకుని మీరు మీడియా సమావేశంలో మాట్లాడిన సందర్భం చూస్తే మీ పక్కన కుడి కుడివైపున ఉన్న ఒకతను, ఎడవైపున ఒకతను తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయొద్దని ఇంటింటికి ఊరూరు తిరిగి ప్రమాణాలు చే ప్రమాణాలు చేయించుకొని తెలుగుదేశం పార్టీ ఓటేస్తే మన మతానికి మనం ఏదో ఘాతుకం చేసినంత ఇదిగా వర్ణించి చెప్పిన వాళ్ళ వాళ్ళ మాటలు విని మీరు నందిగాం వచ్చారు. ఈ నందిగాం రాజకీయం మీకు తెలుసా? తెలిసి తెలియకపోతే తెలుసుకొని రావాల్సి వస్తే బాగుండేదని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా
వీడియో.
అయిపోయిందన్న?
ఓకే.
షుబ్లీ గారు మీరు
ఒక నిమిషం.
ఒక్క నిమిషం.
షుబ్లీ గారు మీరు మీలాదున్నబి సందర్భంగా మీరు నందిగామ వస్తున్నారనే విషయం మాకు తెలిసి మేము రావద్దని మీకు ముందుగా తెలియజేశాము. తెలియజేయడంలో మొదటి కారణం ఏంటంటే మీరు వస్తున్న ప్రదేశం కానీ ఆ వస్తున్న ఆ కార్యక్రమం ఏదైతే మీలాదున్నబి జులూస్ అని చెప్పి ఆ ముసుగులో వైసీపీ నాయకులు చేస్తున్న కార్యక్రమం ఏదైతే ఉందో దాని అంతరార్థం మాకు తెలుసు కాబట్టి మిమ్మల్ని రావద్దని చెప్పాము. ముతవల్లి నందిగామలో ముత చేసిన దారుణాలు కానీ, అతను మన తెలుగుదేశం పార్టీ కానీ మన సామాజిక వర్గాన్ని కానీ చేసిన దారుణాలు మీకు ఎన్ని చెప్పినా కూడా తక్కువే అవుతుంది. అవి తెలుసుకుని మీరు వస్తే ఇంకా బాగుండేది. అతను ఒక జుమ్మా నమాజ్ చదువుతున్న సమయంలో జమ్మ నమాజ్ చదివించి ఇమాం గారు నిలబడే స్థానంలో నిలబడి అతను ప్రసంగించాడు. అసలు అక్కడ నిలబడే అర్హతే లేని వ్యక్తి అక్కడ నిలబడి తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయొద్దు, తెలుగుదేశం పార్టీ ఓట్లు వేస్తే మనల్ని మనం వెన్నుపోటు పొడుచుకున్నట్టే, మనల్ని మన సామాజిక వర్గాన్ని అధపాతాళానికి నొక్కున్నట్టే అని చెప్పేసి అతను చెప్పాడు. కావాలంటే ఆ జుమ్మాలో అతను చెప్పిన వీడియో ఇక్కడ నా దగ్గర ఉంది.
तो अगले क्या होता, अल्लाह से बन जाता है। अब क्या है तो सहना हमारी जिम्मेदारी। उसकी वजह से आपको हमारे पास बहुत वकीलों लोग मैसेज कर रहे थे, जानकारी लोग इसके ऊपर तजुर्बा है सुनो। हमारे पास एक रास्ता है, वो रास्ता काम आता नहीं काम आता बोल सकते नहीं, क्योंकि उसके ऊपर उतना तजुर्बा नहीं। लेकिन ये हमारे पास उसके वास्ते ये काम कर।
ఒక మసీదులో చెప్పొచ్చా?
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీకి పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు, అదేవిధంగా మన నాయకురాలు మన ప్రియతమ నాయకురాలు తంగిరాల సౌమ్య గారి నాయకత్వానికి మన సామాజిక వర్గం ముస్లింలు నియోజకవర్గంలో వారికి అండదండగా నిలబడి వారి సంఘీభావం తెలియజే తెలియజేశారు. ముస్లింలు కూడా ఈ మన గత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కానీ అంతకుముందు జరిగిన మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా నడిచారు. అటువంటి ముస్లిం సమాజంలో ఉన్న దాంట్లో పార్టీకి వ్యతిరేకంగా చేసిన ముతవల్లి చేపట్టిన కార్యక్రమాన్ని మీరు రావటాన్ని నేను పట్టణ మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా తీవ్రంగా ఖండిస్తున్నాను. అదేవిధంగా మీకు అంతగా మీలాదున్ నబీ మొహమ్మద్ ప్రవక్త మీద గారి మీద అంత అభిమానం కనుక ఉంటే మీరు మీ విజయవాడ వెళ్ళి మీ లబ్బిపేటలో మీ కార్యక్రమాలు చేసుకోండి. ఇక్కడ వచ్చేటప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వ్యక్తిగా మీరు వచ్చినట్టయితే మా ఎమ్మెల్యే గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి రావాలి. అదే మీరు సింగిల్గా వచ్చినట్టయితే మా చంద్రబాబు నాయుడు గారి పేరు కానీ మా లోకేష్ బాబు గారి పేరు కానీ ఎత్తే అర్హత మీకు లేదని చెప్తున్నాను. ఈసారి ఎప్పుడైనా వచ్చేటట్టయితే తెలుసుకొని ఇక్కడ స్థితిగతులు అర్థం చేసుకొని ఇక్కడ ఉన్న పరిస్థితులు తెలుసుకుని మళ్ళీ రావాల్సిందిగా ఈసారి మీకు మా మైన టై నియోజకవర్గ మైనార్టీ తరఫు నుంచి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను.